అమ్మ తత్వమును ఆలపింతుము ఆలకించరండి. అమ్మను చూడ అభయము వేడ ఆలసించకండి. తక్కిన వేల్పుల తీరు వేరు మా తల్లి తీరు వేరు. మొక్కిన వారికి మొక్కని వారికి మోక్షమిచ్చి తీరు.
చాలా చక్కటి విషయాలు మీరు మా కోసం చెప్పారు. మీరు ఇంకో సందర్భంలో ఏదన్నా పాట, ఉయ్యాల వారి పాటలు కానివ్వండి, లేకపోతే ఇంకోటి కానివ్వండి, ఇంకో పాట ఏదన్నా మీరు మా కోసంగా.
నేడేరమ్ము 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 వాడిన అది అందువల్ల జ్ఞాపకం రావటం లేదు. ఇది ఆమె ఎక్కువసార్లు
నేను వచ్చానమ్మా పాడండి.
పాడించుకునే పాట. ఇది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిది.
ఓ
అంటే మల్లె చెట్టు ఆకులు రాలిపోతూ ఉన్నాయి, ఈ రాలిపోయిన సమయంలో రా తల్లి నన్ను విచ్చేటట్టుకు చేయమని చెప్పేసినని ఆ భావన అన్నమాట.
ఇది
ఓ
ఇది
నేను వచ్చానమ్మా ఒకటి, అది కూడా అదే, అది కూడా ఉంది.
ఈ భావం కలిగిన దాన్ని ఈ పాట పాడమని అడిగేది తాను.
ఓహో ఓహో.
తర్వాత వసంత ఆగమనం గురించి ఈయన రాయల, దేవులపల్లి కృష్ణమూర్తి గారు రాదు, అడవి బాపిరాజు రాశారేమో అనుకుంటాను నేను.
అదే అదే
నేను వచ్చానమ్మ నేను వచ్చాను, నేను వచ్చానమ్మ నేను వచ్చాను,
వచ్చాను నేను వచ్చానే, నేను వచ్చానమ్మా, నేను వచ్చానే, ఆలసింపకారారే ఏడ అది
ఆడుకొందాము ఆలసింపక రారే ఆడుకొందాము, నేను వచ్చానమ్మ నేను వచ్చానే. ఇది వసంతగామనం అన్నమాట.
వేకువే వికసించు పాడండి. వేకు
వేగువే వికసించు వేసాలమల్ల పొద్దు పొద్దున పోయు ముద్దెన రోజా, వేకువే వికసించు వేసాలముల్ల పొద్దు పొద్దున పోయు ముద్దైన రోజా
వేసాలం పొద్దు పొద్దు ముద్దేన రోజా మువ్వ మొవ్వాముల్ చిలికించు మచాన మల్లె, మొవ్వాముల్ చిలికించు మచాన మల్లె.
కన్నా మల్లే నేను వచ్చానమ్మ నేను వచ్చానే. ఆ వసంతకాలంలో ఉన్నటువంటి దానిలో వాడు
అన్ని పూలు వస్తాయి అందులో, అన్ని పూలు ఉన్నాయి.
అవును. అవును.
పుస్తకం తెచ్చుకుంటే బాగుండేది.
ఒక్కొక్క పువ్వు ఎప్పుడు ఏది చేస్తుంది అంతానని ఆ ప్రకృతి వర్ణానికి ఆమె దానికి అవి అడిగే పాటల్లో ఇటువంటి ఎక్కువ.
ఈ పాటలు రెండు ఇష్టపడేది, ఈ రెండు కూడా ఇష్టపడేది ఆవిడ.
ఓహో!
అది
ఇప్పుడు మీరు మామూలుగా ఏంటంటే మీరు అమ్మ సన్నిధిలో అనిపించిన ప్రశాంతతని, అమ్మ ఆప్యాయతని గురించి, అమ్మ దగ్గర మీరు గడిపిన మధుర క్షణాలతో పాటు అమ్మ దగ్గర అమ్మ మీ చేత మళ్ళీ మళ్ళీ అడిగి పాడించుకుని ఆనందించిన పాటల్ని మచ్చుకు మా కోసంగా కొన్ని వినిపించారు. నా దృష్టిలో ఏంటంటే ఇంకా మీకు గుర్తు లేకపోవచ్చు, గొంతు పలకటం అనేది ఏదన్నా ప్రాబ్లం అనేది సహజంగా ఉంటుంది. మీ అనుభూతులు ఇంకేదన్నా మీరు ఇంకేదన్నా చెప్పదలుచుకునేవన్నా ఉంటే మా కోసంగా మాతో పంచుకోండి అని నేను అడగాల్సినవేవో అడిగాను.
అవును
మీరు ఇంకా అడిగినవే చెప్పాలని కూడా ఏం లేదు.
అవును.
మీ అభిప్రాయాలు కానివ్వండి, మీ గుర్తులు జ్ఞాపకాలు కానివ్వండి, అమ్మతో మధురమైనవి ఏదన్నా ఉంటే మాతో పంచుకోండి.
ఆమె మన పట్ల ఎప్పుడు ప్రేమతోనూ అభిమానంతోనూ మన జ్ఞాపకం చేసుకుంటున్నారు అని అనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయండి. అంటే ఎవరికి వాళ్ళు చెప్పుకునేటువంటి వాటిలే తప్ప, అనుభవించేవే తప్ప దాన్ని ఒక దీనిగా చెప్పుకోవడానికి
అవునవును.
అందులో నన్ను ఎప్పుడు చూస్తానా, దాన్ని పంపించరా, దాన్ని ఒకసారి తీసుకురారా తీసుకురారా, చూడాలని ఉందిరా, దాన్ని చూడాలని ఉందిరా అని చాలాసార్లు అనుకుంది.
లేదు.
నేను వెళ్ళలేకపోయినాను, ఇది మానసిక బాధ వల్ల కానివ్వండి, పిల్లవాడు వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ పిలిపించుకుంది, 4 సార్లు కబురు చేసి నన్ను.
అవునవును. అవును. అవునమ్మా.
అదొకటి చాలా మరి ఆమె అంతమంది ఇన్ని వేల మందిలో మరి గుర్తుపెట్టుకుని
అంతేగా, మీరు చాలా అదృష్టవంతులు.
అది అదే.
ఎందుకంటే ఇప్పుడు అమ్మ అనుగ్రహాన్ని పొందినవారు, అమ్మతో 10 సార్లు పిలిపించుకుని మీరు అమ్మను దర్శించుకున్న వాళ్ళు.
Jillellamudi వెళ్ళటానికి ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు 7వ మైలు రాయి దిగంగానే పైన మేడ మీద వాకిట్లో అది అక్కడ మంచం వేసుకొని చల్లగాల్లో కూర్చునేది ఆవిడ. తెల్లటి చీర కట్టుకొని కాసేపు స్నానం అంతా అది అయిపోయిన తర్వాత వాటిలో సందకాలం వస్తున్నట్టున్నాడు రా. అప్పటికెక్కడ నేను దిగలా, నాతో పాటు ఎల్ శ్రీరామూర్తి గారిని ఇంగ్లీష్ లెక్చరర్ ఆయన వెంబడి తీసుకెళ్ళా మామూలుగానే. సో అక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడే అంటున్నారయ్యా నువ్వు వస్తున్నావు అని చెప్పి అమ్మ అంటే ఆమెకి కనిపిస్తాయి ఆ విజన్ అట్లాంటిది, ఎవరు ఎట్లా ఉన్నది అన్నీ చేస్తూనే ఉంటుంది అదంతాను ఉన్నా కూడా ఉంటుంది అది.
ఆవిడ ఎక్కడున్నా కూడా దూరం.
అది అని అన్నారు. సరే ఆయన కూడా కూర్చో, ఆయన మొదటిసారి రావడం.
హ్మ్. హ్మ్.
ద్రాక్షపళ్ళు తీసుకెళ్ళాం. మామూలుగా ఏ ఆప్స్ అయ్యి ఉండేదండి.
హ్మ్.
శుభ్రంగా తోలు తీసి ఆయన నోట్లో పెట్టింది.
హుహు. ఓహో! ఓహ్!
మొట్టమొదటిసారి ఆయన రావడం అది.
హ్మ్.
అంటే ఒక వ్యక్తిని ఆదరించడంలో ఆకర్షించడం, ఆదరించడం ఏదైనా కానీ మాత్రానికి ఎవరో వచ్చారు మళ్ళీ వస్తారో తెలియదు అనేది లేదు. అట్లా పండు తోలు తీసి మామూలుగా మనం నోట్లో వేసుకుంటాం, తీసి పండు నోట్లో పెట్టింది ఆమె.
అవును. ఆ!
అది మనకి ఇవన్నీ ఎట్లా అనిపిస్తుంది అంటే అమ్మాయి చేయదు ఈ పని.
అంతేగా. ఒక
కాయిస్తే తినరాని చేతులు పెడుతుంది, అరటిపండు ఇస్తే చేతులు పెడుతుంది, కానీ తోలు తీసిన ఆయన నోట్లో పెట్టదు.
అవును.
దాటిలో వాటిలో
అవును.
మాకు కూడా చాలాసార్లు నోట్లో పెట్టింది.
ఇవి
అవి చాలా మాకు తృప్తితో కూడిన అనుభవాలు అవి.
ఆ! అవును.
దగ్గర కూర్చుని నోట్లో పెట్టించుకునే.
నాకు కాఫీ తాగడం అసలు లేదు, నేను తాగను కాఫీ, నేను తాగను మామూలుగా. సరే మామూలుగా ఒకరోజు కాఫీ తాగుతూ నోరు పట్టము, నేను తాగనన్నా, పట్టవు అని నోట్లో పోసింది. ఆమె పోసుకుంది కాఫీ తాగడమే తప్ప నేను మళ్ళీ
ఆ!
అప్పటికి ఇప్పటికి మళ్ళీ కాఫీ తాగలే.
అయిపోతాను.
<laughs> ఆ!
అదే ప్రసాదం, ఆ ప్రసాదం.
అవన్నీ వాటిలో అంతాను దీనిలో ఉండేది.
ఆ! ఆ!
నరసాపురం వెళ్ళేటప్పుడు పనిగా పిలిపించి వాడిని కూడా తీసుకురమ్మని చెప్పేసి అని నరసాపురం టూర్ వెళ్ళారు వాటిలో వాటి.
హ్మ్. ఓహ్! అవును.
అందువల్ల అప్పుడు నేను లెక్చర్గా చేసుకున్న సెలవు పెట్టి వెళ్ళాను వాటితో పాటు.
హ్మ్.
నరసాపురం టూర్ డాక్టర్ గారు ఇంట్లో అది ఉన్నదంత కదా, వాటితో పాటు తిరిగాను.
డాక్టర్ ఆచంట కేశవరావు గారు. హ్మ్.
ఆమె ఆ విధంగా పిలవడం వల్లనే నేను అక్కడ నరసింహస్వామి దర్శనం చేసుకున్నాను.
హ్మ్. ఓహో!
ఇంతవరకు అసలు ఎప్పుడు వెళ్ళాల నేను ఆ స్వామి దర్శనం.
హ్మ్. అంటే అమ్మతో పాటు మిమ్మల్ని పిలిపించి మరీ ఆ టూర్‌కి తీసుకువెళ్ళారు. నేనే అడుగుదాం అనుకుంటున్నాను. అమ్మతో మీరు ఎప్పుడన్నా ప్రయాణాలు చేశారా అని మీరు చెప్పేశారు.
అదే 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 లేదు.
నేను అడగాల్సిన దాన్ని అమ్మ మర్చిపోయిన దాన్ని మీ చేత చెప్పించారు. హ్మ్.
ఆ నరసాపురం వెళ్ళి అక్కడ నరసింహస్వామి దర్శనం చేసుకోవడానికి ఆమె కారణం.
ఎప్పుడన్నా అమ్మ దుఃఖించడం చూశారా మీరు? అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే
నేను దుఃఖించడం అనేటువంటి దాన్ని ఎవరైనా వాళ్ళ బాధ చెప్తున్నప్పుడు ఆమె ముఖంలో నిజంగా ఆ బాధని తనే అనుభవిస్తుంది.
అనుభవిస్తున్నట్టుగా ఆవిడ బాధపడేవారు.
చాలా చాలా అది నాలుగైదు సందర్భాలు వాళ్ళు చెప్పుకునే వాటిలో ఉంటే అవతల వాళ్ళని చేసుకోవడం వల్ల కానీ, నిజంగా తను బాధపడి వాళ్ళ బాధతో షేర్ చేసుకోవడం వల్ల కానీ ఏదైనా మాత్రం అది కూడా
హ్మ్. అవును.
మేము అక్కడ కూర్చుని 2-3 గంటలు కూర్చుంటే చాలామంది వచ్చి వాళ్ళ కష్ట సుఖాలు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు కదా, అన్నీ చూస్తూ కూర్చునే వాళ్ళం, అన్నీ వింటూను.
గమనించాను.
ఆ సందర్భాల్లో
అది ఆమె షేర్ చేసుకోవడంలో అందులో ఏ ఇది లేదు.
ఆ!
తప్పకుండా అది ఊరికేదో వింటున్నాను చెప్తున్నది కాకుండా తనుగా వాళ్ళ భావాన్ని వాటి దీన్ని తీసుకొని చెప్పుకుంటుంది.
అవును. వాళ్ళ వాళ్ళ భావాన్ని, వాళ్ళ దుఃఖాన్ని ఆవిడ అనుభవించేవారు.
అందుకని
అట్లాగే సంతోషకరమైన వార్తలు చెబుతున్నా కూడా అంత సంతోషపడేవారు.
అసలు వస్తూనే సంతోషంతో చేసుకుంది.
జనవరి 1 జరగడానికి 31 డిసెంబరు 31 ఒక రోజు వెళ్ళి పడుకున్నాను రాత్రి.
ఆ!
అక్కడ పడుకుని అందరూ ముగ్గులు వేస్తున్నారు. ఆ పైనంతా ఓపెన్ ప్లేస్ అప్పుడు ఉండేది బాగా. ఓపెన్ ప్లేస్లో నీళ్లు చల్లి ముగ్గులు వేస్తుంది. నేను అక్కడ ముగ్గులు వేస్తుంటే ఆమె వచ్చే ముగ్గులన్నీ చూస్తూ అదంతా చుట్టూరా తిరిగి చాలాసేపు అక్కడే నుంచుని అన్నీ చూస్తూ నుంచున్నారు.
ఆవిడ ఎప్పుడన్నా కోపంగా ఉండటం అనేది ఎవరి మీదైనా సరే, మీ మీద కాదు, మీరు చూస్తున్నప్పుడు ఎప్పుడన్నా కోపం రావటం ఆవిడకి ఎప్పుడన్నా అంటే?
అది నేను చెప్పలేను, కోపంగా ఉన్నట్టుగా నేను అనిపించను. కానీ ఏదైనా ఒక జరగకపోతే అది ఎందుకు చేయలేదు అని అట్లా అనడమే తప్ప కోపంగా అరిచినట్లుగా నేను ఎప్పుడు వచ్చాను చేయని మాట వాస్తవం. ఇది అదేంటది అట్లా జరగలేదేంటి, తొందరగా చేశారేమిటి అనేది రామకృష్ణ అనడం, ఆ గబుక్కుని వెళ్ళడం, అది చేయడం అనేది అయితే తప్ప అది కోపంతో కానీ ఇన్స్ట్రక్షన్ అవ్వచ్చు, ఒక్కోసారి ఇది కావచ్చు.
అవును.
అయితే ఆమె పొద్దునే లేవంగానే మొహం కడుక్కొని మంగళసూత్రం బొమ్మ దగ్గర నుంచి చేసి నీళ్ళు తాగటం అనేటువంటివి వాటిలో మామూలుగా చూస్తూ ఉంటాను.
1900 చెప్పండి. మంగళసూత్రాలు. అవును అవును అవును.
వాటిల్లో ఎప్పుడైనా బాధతో ఉన్నప్పుడు వస్తుంది. ఎందుకంటే ఆ బాధ ఇంకోళ్ళ గురించి కాదు, తన మనసులో బహుశా శరీరంలో ఉన్నటువంటి బాధని నేను 1-2 సార్లు తను బాధపడుతున్నట్లుగా నేను గమనించాను. ఆమెకు శరీర బాధ, ఆమెకి ఎంతైనా మహాత్మురాలైన శరీరం ధరించిందిగా దానిలో అది భరించడం అనేది నేను ఎక్కువసేపు ఇక్కడ కూర్చొని ఉంటే పూజలు వాటిల్లో కొంత
గమనించారు. తప్పదు కదా ఇవన్నీ, అవన్నీ తప్పవుగా. శారీరకమైన శ్రమ.
ఇన్కన్వీనియంట్గా ఉండటం వాటిని కొంచెం
మొదట్లో అందరం పాదాలు తాకేవాళ్ళం కదా బాగా, అందులో ఇట్లా చక్కగా ఆ పాదాలు రెండు మెత్తగా ఉండేది చక్కగా.
నన్ను పాదాలు ఆమె ఇచ్చినా నేను తాకటానికి భయపడేవాడిని, కందిపోతాయేమో.
కానీ తర్వాత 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 ఇంకా పాదుకలు పెట్టారు.
అంత అంత
ఇంకా పాదాలు నొక్కి నొక్కి ఆవిడ ఎర్రబడిపోయేట్టున్నాయి ఆ పాదాలు నేను.
అందుకోసమని చేతులు కింద పెట్టేవాడిని, పాదాల కింద పేరు పెట్టేవాడిని కదా, ఎక్కడ నలిగిపోతాయని.
అవును. చాలా చాలా మృదువుగా పట్టుకుంటే కందిపోయేట్టుగా ఉండేవి కదా.
అది దాంతో జనం మనిషి ఎక్కువైన పోయిన కొద్దీ భక్తులు మరీ మరీ తాకి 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 ఆవిడకి చివరికి ఆవిడ ఆ బాధతో రాత్రంతా బాధపడేదిట.
అది అదే
అవును.
సరే అది
1985 జూన్ 12వ తారీఖున అమ్మ మహాసమాధి చెందారు. అప్పుడు మీరు ఎక్కడున్నారు?
నేను బాపట్లోనే ఉన్నాను కానీ నాకు తెలియదు ఆమె వెళ్ళినట్లు, తెలియదు నిజంగా.
ఓహో! ఆ!
ఎందుకంటే దీనిలో దాంట్లో లేదు, అంతా అయిపోయి అదంతా చేసిన తర్వాత అప్పుడు పోయిందని అంటే అనిపించింది తప్ప నాకు అది నేను
హ్మ్. ఆ! అంటే రేడియోలో కూడా చెప్పారని అన్నారు. అప్పట్లో రేడియోలో కూడా వార్త చెప్పారని విన్నారు.
విన్నారు కానీ నేను గమనించలేదు.
మీరు ఆ గమనంలో లేరు.
లేదు. ఇది
మీకు అంటే సహజంగా ఉన్న అనుబంధంతో శరీరం ఉన్న తర్వాత ఏ మహాత్ముడైనా ఎప్పుడప్పుడు జూన్ 12వ తారీఖు.
అది మే నెలలోనా జూన్ జూన్లో బహుశా నేను ఏదైనా పరీక్షల కోసమని ఏదైనా ఊరు వెళ్ళటం వల్ల ఏ కారణంగా జరిగిందో మనకు తెలియదు.
హ్మ్.
సెలవులకని వెళ్ళడం వచ్చేటప్పటికి మాత్రం నాకు తెలియదు. అమ్మ దేవుడు అని అనుకునేదానికంటే అమ్మ జీవితంలో ఆవిడ అనుభవించినటువంటి నలుగురికి చూపించినటువంటిది ఏంటంటే తోటి వాళ్ళని తన బిడ్డలుగా చూసుకోవడం అనేటువంటిది ప్రాక్టికల్గా జీవితాంతం ఆమె చూపించినటువంటి విషయం అది.
హ్మ్. హ్మ్.
చివరికి భర్త పట్ల కూడా తను పోయిన తర్వాత కూడా ఆయన్ని ఉద్ధరించాలి అనేటువంటి భావనతో ఆమె ఆ రోజుల్లో ఆయనతో పాటు ఉన్నది అని అంటే ఒక జీవితం సక్సెస్ కావాలనేటువంటితే ఆ మాతృమూర్తిగా తనన్నది మిగతా వాళ్ళందరూ బ్రదర్స్ కావచ్చు, మళ్ళీ సిస్టర్స్ కావచ్చు, వాళ్ళు తోటి వాళ్ళ పట్ల ఎట్లా ఉండాలి అనేది అందరూ అమలు కాలేరు, సాధ్యం అవ్వదు.
హ్మ్.
కానీ ఒక అన్నయ్య తమ్ముడుగా తమ్ముడు చూడవచ్చు, ఒక తమ్ముడు అన్నగా చేయడానికి వేయవచ్చు. ఇవి ప్రాక్టికల్గా ఆమె చేసి చూపించింది కాబట్టి అమ్మగా కాకపోయినా బంధుత్వంలో ఉన్న వాళ్ళని ఎట్లా ఆదరించుకోవడం, ఏమిటి చేయడం అనేటువంటి దాన్ని ఆమె జీవితంతో, ఆమె సన్నిహితంతో ప్రతి వాళ్ళు నేర్చుకోవాల్సిన విషయం అది.
సాటి మానవుణ్ణి
ఎవరు మానవుడు అంటే తనగా అనుకుంటే మానవుడు అవడు.
అంటే పక్కవాడిని ఏ రకంగా మనం
ఇప్పుడు తమ్ముడు అని అనుకునేటట్టయితే సాటి మానవుడు అవడు, తమ్ముడే అవుతాడు, తమ్ముడే అవుతాడు.
అవునుగా, అంటే అంతేగా ప్రతి వాళ్ళు
కనుక అట్లా తీసుకుంటే నేను సాటి మానవుడిని చూశాను, ఏదో చూపించాను అట్లా అనే భావన రాకూడదు నా ఉద్దేశంతో.
సర్వ సర్వ
సౌభ్రాతృత్వంతో అందరూ కలిసిమెలిసి హాయిగా ఉండాలనేది అమ్మ నేర్పింది.
కాదు అదేది అనేటువంటిది అవసరాన్ని బట్టి వాడికి ఇప్పుడేమి ఆమె ఎవ్వరికి ఇట్లా పెట్టి డబ్బులు ఇవ్వలే, ఎవరికి విభూతి ఇవ్వలేదు, కుంకుమ ఇవ్వలే, ఏం చేయలే.
అవును.
బాధలు విన్నది, ప్రసాదం పెట్టింది, వాళ్ళ అనుభవంలో ఆ బాధ పోయింది. ఇంకోళ్ళు ఏదో కష్టపడ్డారు, ఉద్యోగం ఏదో వాళ్ళు చెప్పుకున్నారు, విన్నది, వెళ్ళింది, వాళ్ళకు జరిగింది.
నువ్వు ఇట్లా చేసుకో అది.
అది వాళ్ళ అనుభవమే కానీ 10 మందికి చెప్పేది కాదు. నాకు ఇది ఈమె దగ్గరికి వెళ్ళాను, ఉద్యోగం వచ్చింది, ఆయన చెప్పుకోలేడు. ఇవన్నీ ఏంటంటే అది శక్తికి సంబంధించినటువంటి విషయాలు అవి. కానీ మానవుడిగా నలుగురు చూసి ఆమె దేవుడు కాదు అనుకున్నాం, దేవుడు కాదు మనిషి, కానీ ఎట్లా ప్రవర్తించాలి అనేది అక్కడ మనకు కనిపిస్తుంది. అది అదే భావన ఇవాళ కూడా అదే వాతావరణం ఇక్కడ మనకు అక్కడ ఉంది. మీరు ఇట్లా ఇంటర్వ్యూ చేయడం వల్ల ఆనాడు అమ్మ ఎట్లా ఉంది అనేటువంటిది ఇవాళ చూడని వాళ్ళకి తెలుస్తుంది అది క్లియర్గా. దానిలో దాన్ని బట్టి వాళ్ళు కూడా మనం ఎట్లా ఉండాలి అనేటువంటి ఈ అనుభవాలను వాళ్ళు దాన్ని తీసుకొని అమ్మ ఇట్లా ఉండేది కాదు, మన అదృష్టం లేదు ఆమెతో పాటు ఉండడానికి అనేది వాళ్ళు ఫీల్ అవ్వడానికి ఇది బాగా దోహదం చేస్తుంది అనేది మాత్రం నాకు గట్టి నమ్మకం ఉంది.
భవిష్యత్తు
ఇది దాని ఉదాహరణగా తీసుకునే ఎగ్జాంపుల్స్ వచ్చే వాళ్ళందరూ వాళ్ళ ప్రవర్తనలో ఆ మార్పును తీసుకురావాలనేది నేను కోరుకుంటున్నాను.
చాలా చక్కగా చెప్పారండి. అమ్మా, మీ అభిప్రాయం కూడా ఇంతే కదా, ఇంకేదైనా చెబుతారా మీరు?
అంతే.
మామూలుగా ఏంటంటే మీరు ఇవాళ మీ యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మా కోసంగా, భవిష్యత్ తరాల కోసంగా మాతో మీ అనుభూతుల్ని, అనుభవాల్ని పంచుకున్నందుకు చాలా సంతోషం. ఇంకా ఏదన్నా ఒకటో రెండో పాటలు మీరు ఏదన్నా పాడితే, పాడటం అంటే ఏంటంటే ఏదో ఒక చరణం అరచరణం అని చెప్పి అనగలిగితే గుర్తున్నంత వరకు ఆనందంతో పాడితే మీ
మీరు పాటల విషయంలో అడుగుతుంటే మనమేం పాటలు ఏం పాడటం లేదు, జ్ఞాపకం కూడా ఉండటం లేదు.
అంటే మీరు
ఏదైనా ఒక చరణంగా పాడేదానికంటే సంపూర్ణంగా పాడితే బాగుంటుంది అనేది ఒక పద్ధతి. ఏదైనా పుస్తకం నాకు నేను తెచ్చుకోవడానికి అవకాశం ఇస్తే నేను పోయి తీసుకొచ్చి చూసి పాడు.
తప్పకుండా
రాజుగారి పాటలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాటిల్లో నేను కొన్ని ట్యూన్ చేసుకున్నాను వాటిలో చేసి.
పాడండి మీరు. తప్పకుండా తప్పకుండా పాడండి.
అమ్మా అమ్మా అద్వైతమూర్తి, హృదయాల వెలిగించు జ్యోతి, హృదయాల వెలుగొందు జ్యోతి. అమ్మా అమ్మా అద్వైతమూర్తి, హృదయాల వెలిగించు జ్యోతి, హృదయాల వెలుగొందు జ్యోతి. నీకై నీకై నిలజింది జగతి, నీవే నీవే జగమందు ప్రగతి, జగమందు ప్రగతి. నీకై నీకై నిలజింది జగతి, నీవే నీవే జగమందు ప్రగతి, జగమందు ప్రగతి. జగమంత నీవౌచు కలిగించు ప్రగతి, హృదయాల వెలిగించు జ్యోతి, హృదయాల వెలిగించు జ్యోతి. అమ్మా అమ్మా అద్వైతమూర్తి, హృదయాల వెలిగించు జ్యోతి, హృదయాల వెలిగించు జ్యోతి. నీవే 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 చిచ్చక్తి, నీవే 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 చిచ్చక్తి. నీలోని నేనేను నీ ఆత్మశక్తి, పరమాత్మశక్తి. నీవే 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 చిచ్చక్తి, నీలోని నేనేను నీ ఆత్మశక్తి, పరమాత్మశక్తి. నాకంబు నాకేల వసుదైకమూర్తి, హృదయాల వెలిగించు జ్యోతి, హృదయాల వెలిగించు జ్యోతి. అమ్మా అమ్మా అద్వైతమూర్తి, హృదయాల వెలిగించు జ్యోతి, హృదయాల వెలుగొందు జ్యోతి.
బాగుందండి.
ఇవన్నీ అనే రాగాలు కట్టి కూర్చుని 15 రోజులు రాగాలు కట్టి అవన్నీ పిల్లలకి నేర్పేవాడు, మా పిల్లలందరికీ కూడా ఇవే.
అవును, ట్యూన్స్ వారే వారి. అవును, చక్కగా చక్కగా ఉంది.
మోయలేని భారమమ్మ భారమైన బ్రతుకుగాథ, మోయలేని భారమమ్మ, నీ కొరకై నిఖిల జగము చూచినాను వేచినాను, నీ కొరకై నిఖిల జగము చూచినాను వేచినాను, గుండె మీది కుంపటితో వెతుకలేను బ్రతుకలేను, గుండె మీది కుంపటితో వెతుకలేను బ్రతుకలేను, మోయలేని భారమమ్మ భారమైన బ్రతుకుగాథ. ఎండమావులైన లేని ఎడారి ఓలు బ్రతుకులోన, ఇసుక తుపానును కోరే ఆశ కలదు మాసిపోదు, మోయలేని భారమమ్మ భారమైన బ్రతుకుగాథ. అంధకారమైన నిశిలో సంధియుగపు సమరములో, అంధకారమైన నిశిలో సంధియుగపు సమరములో, ఎదురు నిలిచి ఏకాకిగా పోరలేను పారలేను, నోయలేని భారమమ్మ భారమైన బ్రతుకుగాథ, మోయలేని భారమమ్మ.
చాలా బాగుందమ్మా.
అవనే నోచిన నోముల పంటై వెలసింది మా అమ్మ, అవనే నోచిన నోముల పంటై వెలసింది మా అమ్మ, భువనంబులనే సృష్టించిన మీ అమ్మకు అమ్మవు అమ్మ, అవనే నోచిన నోముల పంటై వెలసినది మా అమ్మ.
మది మురిపించే గీతముతో, మైమరపించే గానముతో, మది మురిపించే గీతముతో, మైమరపించే గానముతో, చూపించెదవ జగములనన్నీ వాణి ఆటల రాణి, చూపించెదవ జగములనన్నీ వాణి ఆటల రాణి, మాయను కప్పే చదువులు చెప్పే చిన్నారి చిలకమ్మ, మాయను కప్పే చదువులు చెప్పే చిన్నారి చిలకమ్మ, చదువుల సారం తెలియకపోతే తెలియగ చెప్పెదరమ్మా, చదువుల సారం తెలియకపోతే తెలియగ చెప్పెదరమ్మా, అవనే నోచిన నోముల పంటై వెలసింది మాయమ్మ. భోగులుగానే కొందరికి, నిర్భాగ్యులుగానే కొందరికి, భోగులుగానే కొందరికి, నిర్భాగ్యులుగానే కొందరికి, యోగ్యతనిచ్చే భాగ్యము కలిగిన తల్లి చంచలవల్లి.
సమతే తెలియక సతమతమయ్యే
చిలిపి ఓ చిన్నమ్మ, సమతే తెలియని సతతమయ్యే చిలిపి ఓ చిన్నమ్మ, తెలియకపోతే తెలుసుకుపోదురు తెలియగ చెప్పెదవమ్మా, అవనే నోచిన నోముల పంటై వెలసింది మాయమ్మ. భువనంబులనే సృష్టించిన మీ అమ్మకు అమ్మవు అమ్మా.
చాలా చాలా అద్భుతంగా పాడారు, చాలా సంతోషం అండి.
అప్పుడు ఒక మాకందరికీ ఇది ఒక ఇదన్నమాట, ఒక తపస్సులాగా ఈ పాటలన్నీ
అవునా,
ఇవి నేర్చుకున్నాం అనమాట. ఒక తపస్సులాగా ఆయన రోజు పుస్తకం చూసి చేయటం, వాటన్నిటిని రాగాలు కడితే మేము పిల్లలు నేను అందరం కూర్చుని
నేర్పడం. మామూలుగా నేను నేర్పా ఈ పాటలు.
40 ఏళ్ళ 45 ఏళ్ల కింద సంగతి ఇవన్నీ.
అవునమ్మా,
సరే అవి గుర్తుండిపోయినాయి. కాకపోతే పాడాలంటే ఇప్పుడు పాడాలని ఆసక్తి ఉన్నా గొంతులో శక్తి లేదు.
గొంతులో శక్తి లేకపోయినా మీరు పాడుతున్నారు, చాలా చాలా అద్భుతంగా ఉందమ్మా.
ఇప్పటికి ఆసక్తి ఉంది.
వారు చెప్పినట్టుగా 1958 60 ఆ ప్రాంతంలో రోజులు గుర్తొస్తున్నాయి.
నిజంగా ఇవాళ అద్భుతమైన రోజు మాకు.
మీకే కాదు,
మాకు అప్పటివన్నీ అమ్మతో కూడిన అనుబంధాలు, ఆమెతో గడిపిన రోజులు, ఆమె పక్కన కూర్చుని మేము ఆవిడతో చెప్పుకున్న ఊసులు అన్నీ
అప్పుడు ఇప్పుడు పాడుతుంటే ఆమె పక్కన ఉన్నట్లు అనిపిస్తుంది.
అంతే కదా, అంతే కదా.
ఇవాళ మీతో పంచుకుంటుంటే చెప్పలేని ఆనందం, మా జీవితం ధన్యమైపోయినట్టుగా ఉంది నిజంగానే.
చాలా చాలా తప్పకుండా మీ జీవితం ధన్యమైన జీవితం కాబట్టే అమ్మ మీ చేత మీ అనుభవాలు రికార్డ్ చేస్తుంది.
<laughs> అదే అదే
ఇంకేదన్నా మీరు పాడాలనిపిస్తే పాడండి.
గొంతు
పాడనా నా హృదయ వీణపై నీ యశోగానలహరి సామగానంబులో పాడనా నా హృదయ వీణపై నీ కంకణ నిక్వణంబు తెలుపు నాకు సందేశం మందిరపు సింజితంబు తీర్చునాదు సందేహం నీ అనుభవ సందేశమే నూత్న నూత్న భావముతో పాడనా నా హృదయ వీణపై నీ యశోగానలహరి సామగానంబుతో పాడనా నా హృదయ వీణపై ప్రచండ జంఝానిలమున సైకతరేణువుల భంగి నిగినంటు తరంగాల పొంగి పయోరాశి భంగి నీ జీవిత సంక్షోభమే రాగతాళ భావములతో పాడ నా హృదయ వీణపై నీ యశోగానలహరి సామగానంబుతో పాడనా నా హృదయ వీణపై కుంభగత ప్రదీప కళిక చందంబగు నీ హృదయం కుంభగత ప్రదీప కళిక చందంబగు నీ హృదయం రాగద్వేషాసూయల పారదోలు అనసూయవు అరుణారుణ తేజోమయ కరుణారస యశోగాథ పాడన నా హృదయ వీణపై నీ యశోగానలహరి సామగానంబుతో పాడనా నా హృదయ వీణపై.
కాదు వద్దులేండి, కిందకు వస్తుంది నాకు. అనసూయవు అరుణారుణ హోజోమయ కరుణారసయ సోగా అరుణారుణ తేజోమయ కరుణారసయ సోగా పాడనా.
ఈ పాట పాడుతుంటే మా అన్నయ్య తన పిల్లలందరికీ, మా పిల్లలందరూ కూర్చోబెట్టి ఎప్పుడు వెళ్ళినా ఈ పాట
మూడేనా?
వారు చాలా చాలా ఆనందపడేవారు.
పాడుతుండేవాడు ఆయన. ఆయన ఉండేవాడు. తర్వాత అమ్మ అనేకసార్లు ఇక్కడికి వచ్చి ఉండిపోమని, నేను ఇక్కడే ఉంటే నేను ఇంకా చేయవలసిన బయట చాలా పనులు ఉంటాయమ్మా, నేను ఇక్కడ లేకపోయినా నా పనులు ఇక్కడ చేస్తూ చేస్తూ ఉంటానని చెప్పేసి నేను అనేకసార్లు తను అన్నాడు.
ఇక్కడికి వచ్చేసి వెళ్ళేవారు, ప్రతిసారి వెళ్ళి ఉండేవారు, అమ్మ దగ్గర ఉండేవాళ్ళు.
మామూలుగా గురూజీని అమ్మని పోల్చేవారు సరిగా.
అవునండి. అవును
గురూజీ ఏమో ఒక మెతుకు కింద పడితే మనం పండించలేనిది మనం పారేసే హక్కు ఎవరికి అని చెప్పేసి ఆయన అడిగితే, ఈ ఇచ్చిన అన్నాన్ని తినండి నాయన అని చెప్పి అమ్మ చెప్పేది.
అవును అవును.
ఈ రెండింటిని అట్లా పోల్చుకుంటూ తను చాలాసార్లు మాట్లాడుకున్నాడు వాటిని. అది
చాలా చక్కగా మీ అనుభవాలను మాతో పంచుకుని చక్కగా పాడారు. ఇంతసేపు మీ సమయాన్ని వెచ్చించి మా కోసంగా అమ్మతో మీ అనుభూతుల్ని, అనుభవాల్ని పంచుకున్నందుకు ధన్యవాదాలు కృష్ణమూర్తి గారు, అన్నపూర్ణ గారు. మీపైన, మాపైన, అందరిపైన అమ్మ అనుగ్రహం సదా ఎల్లప్పుడూ ఇలాగే వర్షించాలని జగజ్జనని అనసూయకు ప్రణమిల్లుతూ జై హో మాత శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
అమ్మ వ్యక్తిగా ఆవిర్భవించిన ఒక శక్తి, ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందినవారు మీరు, ధన్యులు.
అవును, అది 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 అంతే.
నమస్తే.
నమస్కారం.
మరొకరి అనుభవాలతో మళ్ళీ కలుసుకుందాం. జై హో మాత. మీ ravuriprasad.
రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి. అన్నలారా రెండు కన్నులారా మీరు అమ్మను కంటారు అమ్మవారంటారు. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి. రండి రండి Jillellamudi, లెండి లెండి నిద్రను వీడి.